నమస్తే, నేను ఇందు. కడపలో మహానాడు సభ అయితే ఘనంగా ప్రారంభించిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కొంతమంది కోవర్టులు టీడీపీలో ఉన్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి కడపలో మహానాడు అయితే అంగరంగ వైభవం అయితే ప్రారంభమైంది. సో మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే జగన్కి సంబంధించిన కొంతమంది కోవర్టులు అయితే టీడీపీలో ఉన్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో మరి ఆ నేతలను అయితే బహిష్కరించాలంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే ఆయన తెలుగుదేశం పార్టీ అధినేతే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి.
అవును.
ఆయన దగ్గర ఈ నేరస్తుల సమాచారం, ఎవరెవరు ఎక్కడెక్కడ శాంతి భద్రతలకి భంగం కలిగిస్తున్నారు, మొత్తం పోలీస్ సమాచారం అంతా ఆయన దగ్గర ఉంటుంది.
అవును.
డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయనకు ప్రతిరోజు ఫీడింగ్ ఇస్తుంటారు. హోమ్ మినిస్టర్ అనిత, లేకపోతే DGP Harish Kumar Gupta, intelligence chief, ఇవాళ సిఐడి రవిశంకర్ అయ్యన్నార్, మహేష్ చంద్ర లడ్డా, వీళ్ళందరి సమాచారాన్ని క్రోడీకరించుకుని ఇవాళ ఆయన ముఖ్యమంత్రిగా మాట్లాడారా, తెలుగుదేశం అధినేతగా మాట్లాడారా? అంటే టీడీపీలో జగన్ కోవర్ట్లు ఉన్నారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి తన కోవర్టుల్ని టీడీపీలో ప్రవేశపెట్టాడు. ఎన్నికలకు ముందు కొంతమందిని ప్రవేశపెట్టాడు. వాళ్ళు తెలుగుదేశంలో ప్రధాన టార్గెట్ని ఎలిమినేట్ చేస్తున్నారు. అంటే ఆయన కొన్ని హత్యలను కూడా ప్రస్తావించారు. ఏది మనం నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త అని అంటూనే ఆయన ఏంటి, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, అక్కడ ఉన్న పార్టీ ఇన్ఛార్జీల్ని, ఆ మండల పార్టీ అధ్యక్షుల్ని ఆయన అలర్ట్ చేశారు.
అవును. అవును.
మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి, మరి అన్నాళ్ళు పరిపాలనలో అనుభవం ఉన్న ఆయన మాటలు, ఆయన చెప్పిన ఉదాహరణలు, వీరయ్య చౌదరి ఆ ప్రకాశం జిల్లా అదేంటి ఆ సంతనూతలపాడు నియోజకవర్గం అమ్మనబ్రోలు గ్రామం, అతను మాజీ ఎంపీపీ, అతను చంపారు.
అవును.
ఒక 9 మందిని అరెస్ట్ చేశారు ఆ కేసులో. వాళ్ళేంటి, ఆ గ్రామంలో అంతకుముందే ఆ పార్టీలో చేరారు తెలుగుదేశంలో, వాళ్ళు వైసీపీలో ఉండేవాళ్ళు. అక్కడ చేరి ఇవాళ ఇతను మాకు అడ్డగా ఉన్నాడు, ఇతనుంటే మా పెత్తనం పార్టీలో సాగదు కాబట్టి అతను చంపేశారు. ఇదే విధంగా మరి మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి, అక్కడ ఏంటి గుళ్ళపాడు, అక్కడ జంట హత్యలు జరిగాయి. ఆ జంట హత్యలు ఏంటి, ఆ గుళ్ళపాడు అనగానే గుర్తొచ్చే పేరు అక్కడ గతంలో తోట చంద్రయ్య అని మెడ మీద కత్తి పెట్టి అతన్ని జై జగన్ అనమన్నారని, అతను జై జగన్ అనకుండా జై చంద్రబాబు అన్నందుకు మెడకోసి చంపారని.
అవును.
అసలు అప్పట్లో అదే అసలు మొన్న జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమైన వాటిలో అదొక ఇన్సిడెంట్.
ఆ గ్రామం ఏది, ఆ తోట చంద్రయ్య గ్రామంలో ఇద్దరిని చంపారు. ఆ చంపింది ఎవరు? ఎన్నికలకు ముందు వాళ్ళు కూడా ఇట్లాగే తెలుగుదేశంలో చేరారు. వాళ్ళు కూడా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులని, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, నువ్వు వాడిని కనుక లేపేస్తే మొత్తం నెక్స్ట్ నువ్వే గ్రామ సర్పంచ్ అని అతనికి హామీ ఇచ్చారని వాళ్ళ పోలీస్ కథనం. ఏది, అతన్ని ఆ వాహనంతో గుద్దిచ్చి చంపటం, ఆ వాహనం పైన జేబీఆర్ అనే పేరు రాయడం, అతనితో పాటు అతని తమ్ముడిని కూడా చంపేశారు. ఎలా జగన్మోహన్ రెడ్డి మనుషులు తెలుగుదేశం పార్టీలో చేరారు, వీళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి అని ఆయన అనడం. జగన్ మనుషులు ఒక్క తెలుగుదేశంలోనే కాదమ్మా, జనసేనలో కూడా చేరారు. అంటే జనసేనలో కూడా జగన్ కోవర్ట్లు ఉన్నారు. ఇప్పుడు జనసేనే కాదు, బీజేపీలో కూడా జగన్ కోవర్ట్లు ఉన్నారు అని గతంలోనే చెప్పుకునేవాళ్ళు, ఇప్పుడు కాదు. ఏది, బీజేపీలో జగన్ కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళు చంద్రబాబుని తెగ తిడుతూ ఉన్నారు అంటూ పదే పదే అప్పట్లో చంద్రబాబు బీజేపీతో పొత్తుకు రానియకుండా వాళ్ళే అడ్డం పడ్డారని. అంటే జగన్ ఎంత తెలివిగలాడికి అర్థం చేసుకో. ఏది, తన యొక్క మనుషుల్ని అటు తెలుగుదేశంలో, జనసేనలో, బీజేపీలో డంప్ చేశాడంటే ఇప్పటికే ఇప్పుడు వాళ్ళు అక్కడ మరి అక్కడుండి ఈయనకి సమాచారాలు ఇస్తున్నారా? ఒక్క పార్టీల్లోనే కాదు, ప్రభుత్వంలో కూడా జగన్ కోవర్ట్లు ఉన్నారు. ఏది, ఐపీఎస్లు, లేకపోతే అక్కడ ఉన్న ఎస్పీలు, డిఎస్పీలుగా ఉన్నవాళ్ళు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, అంటే కింద స్థాయి నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నీకు సమాచారం. ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనేక మంది వాళ్ళు పరారీలో ఉన్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఏంటి 56 రోజులుగా పరారీలో ఉన్నాడు. పోలీసులు పలానా కేరళ వస్తున్నారు, పోలీసులు పలానా కర్ణాటక వచ్చారు, హైదరాబాద్లో తిరుగుతున్నారు నీకోసం. ఈ సమాచారం జగన్ కోవర్టులు ఆ పోలీసుల్లో ఉన్నాళ్లే వీళ్ళకి ఇచ్చారని. అప్పట్లో పిన్నెల్లి బ్రదర్స్ పరారీలో కానీ అసలు మొత్తం ఏది వీటన్నిటికీ psr ఆంజనేయులే ఒక శిక్షణా శిబిరం ఒకటి పెట్టాడని, ఈ పరారీలో ఉన్న నాయకులందరికీ కూడా ఆయనే సమాచారం ఇస్తున్నారని. అంటే జగన్ కోవర్టులు లేనిది ఎక్కడ?
అవును. సో మరి ఇంత జరుగుతున్నా సార్, ఇన్ని వరుస స్కామ్లు బయటపడుతున్నాయి, వరుస అరెస్టులు జరుగుతున్నా కూడా ఒక కాన్ఫిడెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో మేమే వస్తాము, మీరు అన్నట్టు తంతే టీడీపీ ఎక్కడో పడుతుంది అంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అదే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అది మరి ధైర్యం అనాలా, లేకపోతే ఇక మరి ఆరిపోయే ముందు వెలిగే వెలుగనాల. ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాటలు పోయినాళ్ళు పోగా ఉన్నాళ్ళని ఎలా కాపాడుకుందాం అన్న ఆయన తాపత్రయం కనపడతా. అతనేంటి, ఏదో రకంగా తిమ్మిని బిమ్మిని చేస్తాను, డబ్బు ఉంది, డబ్బుతో ఎవరినైనా కొనగలను, ఓట్లు కొనగలను, లేకపోతే అధికారుల్ని కొనగలను, లేకపోతే ఖరీదైన లాయర్లను పెట్టుకుని వాదనలు చేయగలను. మరి 13 ఏళ్లుగా ఆయన బెయిల్పై ఎలా ఉన్నాడు? దేశంలో ఏ నేరస్తుడైనా ఇన్నేళ్లు బెయిల్పై ఉండగలిగాడా? కారణం ఏంటి? చట్టంలో ఉన్న లొసుగులు, అక్కడ ఆ న్యాయస్థానాల్లో ఉన్నటువంటి ఆ లోపాలను ఆధారంగా చేసుకుని డబ్బు కట్టలు కట్టలు వెదజల్లుతున్నాడు. అంటే ఈ నోట్ల కట్టలే ఇప్పుడు ఈ కోవర్టులకు కూడా అదే, ఏది వాళ్ళకి కావాల్సిన డబ్బు అంతా ఇతను అందిస్తూ ఇవాళ మరి కొంతమందిని అసలు తెలుగుదేశం నుంచి బహిష్కరించమని మీరు అన్నారు ఇంట్రోలో కూడా, ఏది కొంతమందిని టీడీపీ నుంచి బహిష్కరిస్తున్నారంట అని. అంటే ఎవరు ఇవాళ కోవర్టులు, ఎవరు ఇవాళ క్యాడర్, ఇది తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాల్సిన బాధ్యత అక్కడ ఎమ్మెల్యే పైన. పయ్యావుల కేసు ఆ మధ్య మినీ మహానాడులో 4 రోజుల క్రితం మాట్లాడుతూ ఏమన్నాడంటే, పొద్దుతిరుగుడు పూలు ఉన్నాయి జాగ్రత్త అన్నాడు.
సార్
రాజకీయ పొద్దుతిరుగుడు పూలు అంటే పొలిటికల్ సన్ఫ్లవర్స్.
ఓకే.
సూర్యుడు ఎటుంటే అటు తిరుగుతుంటాయి ఆ పూలు. ఇప్పుడు అధికారం ఎటుంటే అటు తిరుగుతుంటారు వీళ్ళు అంటూ వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. మేమే కాదు, రాష్ట్ర స్థాయి నాయకత్వమే కాదు, పల్లెల్లో మండలాల్లో ఉన్న మీరు కూడా వాళ్ళని ఒకసారి చూస్తుండండి. ఇప్పుడేంటి, దున్నేటప్పుడు దూరం ఉంటారు, కోసేటప్పుడు కొడవళ్ళు తీసుకుని వస్తారు. అంటే 5 ఏళ్ళు మనం ప్రతిపక్షంలో ఇబ్బందులు పడుతూ కేసుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు?
అవును.
ఇప్పుడు మనం పవర్లోకి వచ్చేసరికి మనం గెలుస్తున్నామని ఎన్నికల ముందే వచ్చి పడ్డారు. ఇప్పుడు గెలిచాక ఇంకొంతమంది వస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం ముందున్నటువంటి విద్యుక్త ధర్మం, తక్షణ కార్యక్రమం ఏంటి? ఇప్పటికే చేరిన కోవర్టుల్ని వదులుచుకోవాలి, కొత్తగా కోవర్టులు చేరకుండా అడ్డుకట్ట వేయాలి, ఒక స్క్రీనింగ్ జరగాలి.
అవును.
అంటే చేరికలని ఎవడు పడితే వాడు వచ్చి చేరతానంటే చేర్చుకోకుండా ఆ చేరేవాడు ఏ ఉద్దేశంతో చేరుతున్నాడు అనేది తెలుసుకోవాలి. మొన్న మనం చూసాం, ఏది డిప్యూటీ మేయర్, డిప్యూటీ చైర్మన్, స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును.
ఎవడు పడితే వాడు వచ్చి చేరారు. మీరేదో రకంగా మీ జెండా ఎగరేసుకోవాలని చెప్పి తాపత్రయంలో వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకున్నారు. ఇప్పుడు మరి ఇళ్లలో కోవర్ట్లు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఇవాళ పార్టీలో కోవర్టుల్ని ఏరేయడం అంటే గొంగట్లో ఎంట్రికలు ఏరేయడమా? ఇప్పుడు గొంగట్లో అన్నం తింటా ఎంట్రికలు ఏరేయడం ఎలాగో ఇవాళ రాజకీయ పార్టీలో కోవర్టులు ఏరేయడం అలా సాధ్యమేనా? అయ్యే పనా?
సరే, రకంగా చూసుకుంటే మొన్న ఒక 2 సంవత్సరాల క్రితం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు టీడీపీ కార్యకర్తల పసుపు చొక్కాలను చింపి అవమానించారు. అయితే ఎక్కడైతే అవమానించారో అదే సభలో అదే గడ్డపై అదే కార్యకర్తలకైతే ఘనంగా సన్మానం కూడా జరిగింది మొన్న మహానాడులో. సో మరి ఒక జగన్మోహన్ రెడ్డి వ్యవస్థను అలాగే టీడీపీ వ్యవస్థను ఏ రకంగా చూడొచ్చు అంటారు సార్?
వాళ్ళకి సన్మానమే కాదు, నువ్వు చెప్తోంది 3 రోజుల క్రితం.
అవును.
అసలు నిన్న వాళ్ళకి చంద్రబాబే భోజనం వడ్డించాడంట. నిన్న 5గురిని పిలిచి మొత్తం అందరితో ఆయన ఏంటి విందులాగా ఏర్పాటు చేసి ఆయన వాళ్ళకి వడ్డన చేయడం, ఆయన వాళ్ళని అభినందించటం. ఇవాళ ఇంకా 5గురికి ఇంకా అంతకన్నా ఏం కావాలి?
అవును. అవును.
మీకు ఉద్యోగాలు కావాలా, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఏమన్నా స్కూల్లో సీట్లు కావాలా అంటూ ఒక భరోసా. ఇప్పుడు ఇవాళ పార్టీకి అదే వెన్నెముక.
అవును.
ఇప్పుడు క్యాడర్ is the boss అన్నారు.
అవును.
కార్యకర్తే అధినేత అంటే కింది స్థాయి కార్యకర్తతో కూడా అధినేత ఎలా మింగిల్ అవుతాడు అనేది ఇవాళ తెలుగుదేశం పార్టీని చంద్రబాబుని చూసి నేర్చుకోవాలి.
అవును.
జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు సరే ఆయన పని అయిపోయింది, ఇంకా పార్టీ ఉంటుందో ఉండదో మనకు తెలియదు. భవిష్యత్తులో పార్టీ పెట్టాలనుకున్న నాయకులు కానీ ఈ కొత్త రాజకీయ పార్టీలు కానీ అసలు అధినేత కార్యకర్త మధ్య ఉన్నటువంటి ఆ బంధం, ఆ బాండింగ్ని అంటిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇవాళ బీజేపీ ఎందుకు ఇంత బలంగా ఉంది? కారణం దానికి వెన్నెముక ఆర్ఎస్ఎస్, అక్కడ ఒక సిద్ధాంత ప్రాతిపదిక. ఇవాళ కమ్యూనిస్టులు కూడా గతంలో చాలా బలంగా ఉండేవాళ్ళు, అంటే ఇప్పుడు వాళ్ళ పని అయిపోయింది. సిపిఐ, సిపిఎం. కారణం ఏంటి? కార్యకర్తే అక్కడ సుప్రీంగా ఉండటం, నాయకులకు కార్యకర్తకి మధ్య అంతరం ఉండకూడదు.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తనేదో దైవాంశ సంభూతుడని అసలు నాయకులతో కలవడు, ఎంపీలకే అపాయింట్మెంట్ లేదు, మంత్రులకే అపాయింట్మెంట్ లేదు, ఎవరిని అసలు ఇంట్లోకి రానీడు, ఎవరితో కలిసి కూర్చుని భోజనం చెయ్యడు.
చెయ్యడు.
ఇవాళ అతనేంటి, తనేదో ఒక రాసరికం నుంచి వచ్చానన్న ఆయన పోకడలు ఇవాళ ఆ పార్టీ ఈ పరిస్థితికి కారణం. అంటే పార్టీ ఎలా ఉండాలి? తెలుగుదేశం, బీజేపీ, జనసేన. పార్టీ ఎలా ఉండకూడదు? వైఎస్ఆర్ కాంగ్రెస్. నాయకుడు ఎలా ఉండాలి? చంద్రబాబు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్.
చంద్రబాబు.
నాయకుడు ఎలా ఉండకూడదు?
<chuckles>
జగన్మోహన్ రెడ్డి. ఒక చక్కటి పాఠ్యాంశాలు రాజకీయాల్లో ఇదే పాఠ్యాంశాలు, వీళ్ళని చూసే నేర్చుకోవాలి.
అవును. ఓకే సార్, నమస్తే.
నమస్తే.